నా పేరు సుజాత. మాది చిత్తూరు జిల్లా పాలసముద్రం మండలం మణిపుర గ్రామం. మాది ఒడ్డురు కులము. ఒడ్డురు కులంకి చెందిన వాళ్ళం మేము. నాకు ఒక కొడుకు, ఆ కొడుకు పేరు మనోజ్ కృష్ణమూర్తి, నా కోడలి పేరు మస్తానిబి. ఇద్దరు ఇష్టపడి ఒకరినొకరు పెళ్లి చేసుకున్నారు. వాళ్ళ నాన్న బాగా డబ్బులు ఉన్న ఆయన కాబట్టి మేము వడ్రి కులానికి చెందిన వాళ్ళమని మమ్మల్ని భయంకరమైన టార్చర్ పెట్టి నా కొడుకుని నా కోడల్ని విడదీయాలని చెప్పి వాళ్ళు దొంగ కాగితాలు సృష్టించి ఇంతకు ముందే పెళ్ళయ్యి మస్తాన్ అనే అతనితో ఇంతకు ముందే పెళ్ళయ్యి అతనికి ఇద్దరు పిల్లలు ఉన్నారు. అతనితో నా కోడలికి పెళ్ళయిందని చెప్పి తప్పుడు సాక్ష్యాలు, తప్పుడు కాగితాలు, తప్పుడు ఇవి వాళ్ళ మతంలో పెండ్లయినట్టుగా పేపర్లంతా సృష్టించి అన్నీ చేసి నా కొడుకుని కోడల్ని విడదీయాలని చూస్తూ ఉంటారు. మేము పేదవాళ్ళము, మమ్మల్ని ఇది చేయండి, మమ్మల్ని కాపాడండి. వాళ్ళ నాయన రాయచోటి పోలీస్ స్టేషన్కి ఇంతకు ముందే పెళ్ళయిన వ్యక్తితో తీసుకొని వెళ్ళి పెళ్ళయిందని చెప్పి వాళ్ళ బంధువు అయిన అజాం తుల్లా అతని లాయర్ అంటే అతని ద్వారా గుండా దొంగ సాక్ష్యాలు కాగితాలు సృష్టించి నా కొడుకుని కోడల్ని విడదీయాలని చెప్పి రాయచోటి పోలీస్ స్టేషన్కి తీసుకెళ్ళినారు. వాళ్ళు పోలీసులు అని చెప్పి వచ్చినారు. ఇంతకు ముందే అతను అమ్మాయి మిస్ అయినప్పుడు మాకు ఇట్లా పెళ్ళి అయ్యింది అని చెప్పలేదు. ముగ్గురు కుమార్తెలకి పెళ్ళి కాలేదు అని సర్టిఫికేట్ దాంట్లో ఇచ్చిండారు, అది కూడా ఉంది. మా ఇంతకు ముందు మిస్సింగ్ కేసు పెట్టినప్పుడు నా ముగ్గురు కూతుర్లకి పెళ్లి కాలేదు అని పెట్టినాడు. ఇప్పుడు దొంగ అవంతా రాయచోటి పోలీస్ స్టేషన్లోనే అన్నీ ఉన్నాయి. ఆ రాయచోటి పోలీసులు కూడా తెలుసు. కానీ వాళ్ళే వచ్చి ఇప్పుడు మళ్ళీ అన్నీ రెడీ చేసి మళ్ళీ ఇప్పుడు వచ్చి తీసుకెళ్ళినారు. దొంగ కాగితాలు, దొంగ సృష్టి అన్నీ చేసి అమ్మాయికి పెళ్ళి అయినట్టుగా వాళ్ళ మత పెద్ద దగ్గరికి వెళ్ళి వాళ్ళన్నీ తీసుకొని వచ్చి నా కొడుకుని నా కోడల్ని రాయచోటికి తీసుకొని వెళ్ళినారు. నా బిడ్డని కాపాడండి, నా కొడుకు ఒకే కొడుకు, నా కొడుకుని నా కోడల్ని నాకు ఇవ్వండి. అధికారులకు మీకు దండం పెడతా ఉన్నాను. ఈ రాత్రికి ఏం చేస్తారు నా బిడ్డని, నా ఇద్దరు బిడ్డలు, నా కొడుకు, నా 30 మంది రౌడీలు పెట్టుకొని రెడీగా ఉన్నాడు. నా బిడ్డని చంపేస్తాడు. అధికారులకి అందరికీ దండం పెడతాను. నా కొడుకు నా కోడల్ని నాకు ఇవ్వండి సార్, అందరూ సహాయం చేయండి.